తర్వాత చంద్రబాబు గారు రాజకీయంగా అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున వింజమూరు మండలంలో ఆరేటిపల్లిలో ప్రచారానికి వచ్చున్నాం అందరం. మన సోదరీమణులందరూ వెనకాల ఉన్నారు. వీళ్ళందరితో మాట్లాడడం జరుగుతూ ఉంది, అందరినీ కలవడం జరుగుతూ ఉంది. అపూర్వమైన స్పందన ఉందమ్మా.
అవును. ఇక్కడ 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 మేము కూడా చూస్తున్నాం.
ప్రతి ఒక్కరు కూడా
మీరు ప్రతి పల్లె పల్లెకి వెళ్తున్నారు. ప్రతి గడప గడపకి టచ్ చేస్తున్నారు.
పల్లె పల్లెకి కాకర్ల,
ఎలా ఉందంటారు? ప్రజల స్పందన ఎలా ఉంది? చూస్తుంటే
పల్లె పల్లెకు కాకర్ల ప్రోగ్రాంలో ఒకటమ్మా, ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, నేను మొన్న సీతారాంపురంలో కూడా ఒక 3 రోజులు కంటిన్యూగా పాదయాత్ర చేసి వచ్చాను. మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టాము. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రతి ఇంటిలో సమస్య ఉందమ్మా. ప్రతి ఇంటిలో సమస్య ఉంది. ఏదో ఒక సమస్య. ఒక కుటుంబం ఆరోగ్యపరంగా మొత్తం వాళ్ళు దెబ్బతినిపోయి నాశనమైన పరిస్థితి, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి, అప్పులు పారైపోయి ఉన్నారు. ఇంకో రకంగా ఇంట్లోనే ఒక ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళిద్దరు చదువుకొని ఏమి ఉద్యోగాలు లేకుండా వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకేం ఉద్యోగాలు లేవు. ఆడపడుచులు పడే కష్టాలు అయితే వాళ్ళకి 2 రూపాయలకి 3 రూపాయలకి వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి వాళ్ళు బతకలేని పరిస్థితి. కుటుంబానికి ఒకరు సంపాదించే సంపాదన సరిపోవటం లేదు, ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్లో సరిపోవటం లేదు. వైసీపీ గవర్నమెంట్ ఆ పథకాలు ఈ పథకాలు అంటుంది, కానీ వాళ్ళకి నెలకు వచ్చే ఖర్చు కానీ, ఒక ఆయన చూసాం మొన్న కరెంటు బిల్లు నా ముందే వచ్చింది, కరెంటు బిల్లు చూసుకున్నాడు, చూసుకొని నెత్తి నోరు కొట్టుకుంటున్నాడు ఆయన, ఫోటోలో వీడియోలో కూడా ఉంది. సో వాళ్ళకి నెలకయ్యే ఖర్చు ఆ పెద్ద ఆయన ఇంటి కుటుంబ పెద్ద సంపాదించే ఖర్చుకి ఇది ఎక్కడ ఉంటే అది అక్కడ ఉంటుంది, ఖర్చు అక్కడ ఉంటుంది. దానికి దీనికి వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. దానికి మీద మళ్ళా నీళ్లు లేవు, తాగేదానికి నీళ్లు లేవు, సరిగా వాడుకోవడానికి దానికి నీళ్లు లేవు. సీతారాంపురంలో దారుణంగా ఉంది, ఇక్కడ అదే పరిస్థితి, తాగేదానికి నీళ్ళు లేవు, వీళ్ళకి వాటర్ ప్లాంట్ కూడా లేవు. తెలుగుదేశం గవర్నమెంట్లో 2014-19 మధ్యలో కొన్ని వందల వాటర్ ప్లాంట్ కడితే అది గవర్నమెంట్ డబ్బుతో కట్టిందే కదా, ప్రజల డబ్బే కదా. తర్వాత మెయింటెనెన్స్ చేయాలన్న ఆ మాత్రం కూడా లేదు ఈ గవర్నమెంట్కి. గాలికి వదిలేశారు, తుమ్మ చెట్లు పెరిగిపోయి కనీసం దాని దగ్గరికి పోయే పరిస్థితి కూడా లేదు. ఫిల్టర్లు మెకానిజం అవి కూడా లేవు, ఆ మెయింటెనెన్స్ బాధ్యత లేదు. కనీసం ప్రజలు వాళ్ళకి ఏం కావాలి, మనం ఏం చేయాలి వాళ్ళకి, కనీసం ఎండాకాలంలో ఒక 4 వాటర్ ట్యాంకులు పెట్టి నీళ్ళన్న తోలుదామన్నా ఇది కూడా లేదన్న గవర్నమెంట్కి. అందరూ ఆలోచిస్తూ ఉన్నారు ఏం జరుగుతూ ఉందనేది. వాళ్ళు స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. రాబోయే మే 13న ఎలక్షన్స్లో నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి అందరూ రెడీగా ఉన్నారు ఇక్కడ.
కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే మీ ప్రత్యర్థి మేకపాటి రాజగోపాల్ గారి గురించి ఏం చెప్తారు? ఎందుకంటే వాళ్ళు 4 దశాబ్దాలు ఇక్కడ రాజకీయాల్లో ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎలా ఏమంటారు?
అవునమ్మా, నేను వాళ్ళ కుటుంబం గురించి నేను మాట్లాడను. నా ప్రత్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన స్పష్టంగా నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు అడిగాను. 1.5 ఇయర్ ఉన్నారు రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఇక్కడ మీరు పవర్లో ఉన్నారు. జలదంకి మండలంలో కొన్ని వేల ఎకరాలు ఎండిపోతా ఉంటే కనీసం రావాల్సిన నీళ్ళు కూడా తీసుకురాలేకపోయారు. అటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. 1.5 సంవత్సరంలో మీరు ఏం చేశారు? ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండి 1.5 సంవత్సరంలో ఎవరికన్నా ఏమైనా చేశారా? స్పష్టంగా నేను అడిగే చర్చకు కూడా రమ్మని చెప్పాను. మీరు ఏం చేశారో చెప్పండి. 2 ఏళ్లలో నేనేం చేశానో చెప్తాను. నా గవర్నమెంట్ లేదు, ఏం లేదు, నా సొంత ఫండ్స్ తోటే నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను ఇక్కడ ప్రజలకి, వాళ్ళకి చిన్న చిన్న అవసరాలు తీర్చడానికి. ఆయన ఏం చేశారు అని అడుగుతా ఉంటే ఆయన ఎంతసేపటికి మా కుటుంబం చూసి ఓటేయండి, మా ఇంటి పేరు చూసి ఓటేయండి. ఒక విలేకరి ఒక క్వశ్చన్ అడిగాడు, ఏమా మీరు ఏం చేస్తారు ఎమ్మెల్యే ప్రతి మండలానికి ఒక ఇద్దరు ఇంజనీర్లు పంపించి సర్వే చేయించుకొని ఏమేం కావాలో చూస్తారంట. అంటే ఉదయగిరి నియోజకవర్గంలో 40 ఏళ్ళ నుంచి ఈ వీళ్ళు పడే బాధలు తెలియదు, వీళ్ళు పడే కష్టాలు తెలియదు, ఏమి లేదు. రాజగోపాల్ రెడ్డి గారు అందరూ రెడీ అయిపోయారు, మీరు మొత్తం చుట్టేసుకోవడం ఇంకేమీ లేదు. ఈడ చూస్తా ఉన్నాను అపూర్వమైన స్పందన, స్పందనకు మించి ప్రతి ఇంటిలో గడప తొక్కుతా ఉన్నా, లోపలికి వెళితే ప్రతి ఇంట్లో సమస్యలు, ప్రతి ఇంట్లో సమస్యలు, ఎవరు కూడా సుఖంగా లేరేడా ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాల్లో రెడీగా ఉన్నారు వైసీపీని ప్యాకప్ చేసి ఇంటికి పంపించేదానికి.
అంటే మీ ప్రభుత్వం వస్తే వాలంటీర్లను ఏమైనా రద్దు చేసే అవకాశం ఏమైనా ఉందంటే?
ఏమి లేదమ్మా, ఏమి లేదు. వాలంటీర్లు ఎవరిని రద్దు చేయరు. వాలంటీర్ వ్యవస్థకి టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం వ్యతిరేకం కాదు. మీరు అడిగిన క్వశ్చన్కి ఈ మధ్య పింఛన్ల వ్యవహారంలో కూడా వాలంటీర్లు లేరని చెప్పి 4-5 రోజులు పాపం పెద్దవాళ్ళని ఎండలో నిలబెట్టి ఇబ్బంది పెట్టి చంద్రబాబు గారు ఆపారు, లేకపోతే తెలుగుదేశం గవర్నమెంట్ ఆపింది. మాకేం సంబంధం అమ్మా తెలుగుదేశం గవర్నమెంట్కి?
అంటే ఇప్పుడు ఇప్పుడు మనకు కోర్టు కూడా చెప్పింది కదండి, కోర్టుకి వెళ్ళడం అన్నది పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చేశారు, నితీష్ కుమార్ అని వాళ్ళు గట్టిగా చెప్తున్న పరిస్థితి.
గవర్నమెంట్ మీది.
దాన్ని వాళ్ళు ప్రజలకు బలంగా తీసుకెళ్తున్నారు.
అవి నిరాధారం అమ్మా, నిరాధారం. ఇప్పుడు మరి ఇస్తున్నారుగా, 4-5 రోజుల్లో పింఛను ఇచ్చారుగా, చాలా మందికి ఇచ్చారుగా పింఛను. సో అవన్నీ నిరాధారం అమ్మా. ఇవన్నీ లీగల్గా ఏదో చూపెట్టి అందరినీ మోసం మాటలు చెప్తా ఉన్నారు వీళ్ళు. అవన్నీ వీళ్ళు ఎవరు నమ్మట్లే. మా ఉదయగిరి నియోజకవర్గంలో అయితే 8 మండలాల్లో ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అందరూ తెలివైన వాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు కూడా ఆడపడుచులు కూడా అందరూ తెలివైన వాళ్ళు, ఏది పడితే అది నమ్మరు. గవర్నమెంట్ ఎవరుందో వాళ్ళు రెస్పాన్సిబిలిటీ దానికి. అది election guidelines, election commission guidelines దాన్ని బట్టి వాళ్ళు చేసి మేనేజ్ చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ చేతిలో ఏం లేదు కదా. తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి ఏమైనా డబ్బులు వస్తాయా పెన్షన్ పంచమని? రావు కదా. వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు ఉంటే వాళ్ళు చేయాలి, అది ఏం చేయాలనేది వాళ్ళ ఇష్టం అది. సో దానికి బ్లేమ్ చేస్తా ఉన్నారు. అదే కాదు, రకరకాలుగా ఏదో ఒకటి బ్లేమ్, ఏదో ఒకటి గుడ్డగాల్చి మన ఎత్తినేసేది, మీరే దాన్ని సమాధానం చెప్పాలనే పరిస్థితి ఉంది. అన్నిటికీ రెడీ అయ్యారు ప్రజలు, ఆంధ్ర ప్రజలు మొత్తం ప్యాకప్ చేసి ఇంటికి పంపించేదానికి. ఇంకెంత మే 13 దాకా వెయిట్ చేయండి సార్.
ఇక్కడ చూసుకున్నట్టయితే అండి, మాజీ ఎమ్మెల్యే ఇక్కడ రామారావు గారు కావచ్చు, కావ్య కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇక్కడ నుంచి టికెట్ ఆశించారు. వాళ్ళకి కాకుండా మీకు ఇవ్వడం రీజన్ ఏమంటారు?
రీజన్ ఏమి లేదమ్మా. అంటే ఈ రోజున చంద్రబాబు గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు, వారు టీము, తెలుగుదేశం పార్టీలో ఒక టీం ఉంటుంది. వాళ్ళు రకరకాల సర్వేలు అన్నీ చూసుకున్న తర్వాత, క్యాండిడేట్స్ని చూసుకున్న తర్వాత రకరకాల సమీకరణలు ఉంటాయి. అవన్నీ చూసుకున్న తర్వాత నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళు సర్వీస్ చేయలేదని, వాళ్ళు పని చేయలేదని ఏం కాదు. ఎంతోమంది లీడర్స్ సాక్రిఫైస్ ఉంది ఇందులో. మాలాంటి వాళ్ళకి టికెట్స్ వచ్చాయి అంటే ఎంతోమంది సాక్రిఫైస్ చేయబట్టే వచ్చాయి మాకు. అది మేము గుర్తించి, మాకు తెలుసు అది ఆ విషయం. సో అలాగే ఇతర కాన్స్టిట్యున్సీలో కూడా తెలుసు. ఇక్కడే కాదు, తెలుగుదేశం పార్టీలోనే కాదు, జనసేన పార్టీలో కూడా ఎంతోమంది సాక్రిఫైస్ చేస్తేనే అందరికీ టికెట్లు వచ్చాయి. ఉన్నది 175 కాన్స్టిట్యున్సీలు, వందల మందికి రావు కదా టికెట్లు. సో దాన్ని బట్టి మనం వెళ్ళాల్సి వస్తుంది. నాకు తెలిసి నేను బొల్లినేని రామారావు గారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను నెల్లూరులో. ఆయన వెళ్ళి కలవడం జరిగింది. వారి ఆశీర్వాదం క్లియర్గా ఉంది. ఆయన కూడా వస్తారు ప్రచారానికి, ఆయన కూడా వస్తారు. అలాగే మన మాజీ ఎమ్మెల్యే కమ్మ విజయరామరెడ్డి గారు ఆల్రెడీ మా ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ వేగపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ వచ్చారు, ప్రచారాలు చేస్తున్నారు. శాంతమ్మ గారు కానీ, మన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, మాజీ జడ్పీ చైర్మన్ చించల్ బాబు యాదవ్ గారు కానీ అందరూ కూడా వచ్చి మనతో ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇక్కడ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
లగ్జరీ లైఫ్ వదిలేసి.
నేనే వదిలేయలేదమ్మా, మా ఫ్యామిలీ నేను తమ్ముడే ఉండేది.
ఓకే.
తమ్ముడు ఉన్నాడు అక్కడ, వదిలేస్తే మాకు జరగదు కదా. సో తమ్ముడు ఉన్నాడు అక్కడ అమెరికాలో, తమ్ముడు చూసుకుంటాడు అవన్నీ. ఆ వ్యాపారం అంతా తమ్ముడు వాళ్ళు చూసుకుంటారు. నేను ఇక్కడ ఏ వ్యాపారం చేయదలుచుకోలేదు, కేవలం ఒక ఉద్యోగం లాగా చేయడానికి వచ్చాను. నేను ఎమ్మెల్యే పదవి ఏదో అదేదో పెద్ద పదవి అని నేనేం భావించడం లేదు. సైనికుడిలాగా ఒక ఉద్యోగం చేయడానికి వచ్చాను. అందరికి అండగా ఉండాలనే ఉద్దేశంతో 5 ఏళ్లలో కొంత చేంజ్ చేసి చూపెట్టాలి. లేకపోతే ఇక్కడ ఇలాగే ఉంటుంది, ఇంకా 40 ఏళ్ళైనా కూడా ఇక్కడ పరిస్థితులు మారవు. అంతా పెద్ద పెద్ద వాళ్ళమ్మా ఇక్కడ అంతా చాలా మంది మైగ్రేట్ అయిపోయారు. సీతారాంపురం పోయినప్పుడు ఏ ఊరికి పోయి ఏ ఇంటికి పోయినా కూడా పెద్దవాళ్ళు కనపడుతున్నారు, ఇంకెవ్వరు కనపడటం లేదు. అందరూ మైగ్రేట్ అయిపోయి బయటకు వెళ్ళిపోయారు. వీళ్ళకి పాపం సరిగా నీళ్లు లేవు, తినేదానికి తిండి సరిగా లేదు, బట్టలు లేని వాళ్ళు ఉన్నారు, రకరకాల ఇష్యూస్ ఉన్నాయి.
అంటే మీరు పదవిలోకి వస్తే మీరు ఎలాంటి కార్యక్రమాలు అనేవి ఇక్కడ చేస్తారు? ఎలాంటి హామీలు ఇక్కడ ఇచ్చారు? ఈ నియోజకవర్గంలో ఎలాంటి నెరవేరుస్తారంటారు?
చెప్పానమ్మా, మేమేం చెప్పామంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్కి పోతే, నేను అసెంబ్లీకి పోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా టూరిజం హెల్ప్ తీసుకొని టూరిజం డెవలప్ చేయాలమ్మా. ఇక్కడ టూరిజం డెవలప్ చేసి ఉదయగిరి అవ్వచ్చు, మన వెంగమాంబ టెంపుల్ అవ్వచ్చు, సిద్ధేశ్వరం టెంపుల్ అవ్వచ్చు, ఇంకా కొన్ని ఏరియాలు ఉన్నాయి, టూరిజం డెవలప్ చేయొచ్చు, అదొకటి. తర్వాత Somasila high canal irrigation projects అవ్వచ్చు, అలాగే సీతారాం సాగర్ గురించి కొంత ఆలోచించాలి. నిన్న సీతారాంపురం వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంకొక సీతారాం చెరువు దగ్గర నుంచి నీళ్లు వేరే చోట నుంచి తెచ్చే అవకాశం ఉంది, అది కూడా ఆలోచన చేయడం జరుగుతూ ఉంది, అదొకటి. తర్వాత వెలిగొండ ప్రాజెక్టు, పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ గాలికి వదిలేశారు, జస్ట్ ఆపేశారు అంతే. ఇరిగేషన్ ప్రాజెక్టులు అసలు ముందుకు పోలేదు, కంప్లీట్గా 5 ఏళ్లలో మొత్తం ఆపేసి కూర్చున్నారు. వాటి మీద దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ ఇలా కావాల్సింది ప్రతి కుటుంబానికి ఉద్యోగం అమ్మ. ఒక ఉద్యోగంగానే ప్రతి కుటుంబానికి తెప్పించగలిగితే ఆడపడుచులకి, ముఖ్యంగా ఆడపడుచులు
అంటే మీ హామీలు అది కూడా బాబు షూరిటీ జాబ్ గ్యారంటీ హామీ ఆ విధంగా.
అవి ఎలాగో ఉంటాయి, అవి మన గవర్నమెంట్ నుంచి వచ్చే బాబు సూపర్ 6 పథకాలు ఎలాగో ఉన్నాయి. అవి కాకుండా ఇక్కడ లోకల్గా కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. 20 లక్షల ఉద్యోగాలు బాబు గారు ప్లాన్ చేస్తున్నారు. అవి కాకుండా నేను పర్సనల్గా నా నెట్వర్క్ యూజ్ చేసుకొని మా ఫ్రెండ్స్ కానీ ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వాళ్ళని హెల్ప్ తీసుకొని ఒక ఇండస్ట్రీ కొన్ని పరిశ్రమలు ఇక్కడ పెట్టి ప్రోత్సహించాలని.
అంటే ఎలాంటి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందంటారు ఇక్కడ?
ఇక్కడ ఏమి టెక్స్టైల్ అమ్మా, టెక్స్టైల్ ఇండస్ట్రీ ఒకటి, నేను అనుకునేది ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటి. అంటే నీటి సమస్య ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సోలార్ ఒకటి, ఇక్కడ బాగా మెట్ట ప్రాంతం కాబట్టి సోలార్ ఇది కూడా మనం చేసుకోవచ్చు, అదొకటి అవకాశం ఉంది.
ఓకే.
వాటి మీద ఇంకొకసారి మళ్ళీ రీసెర్చ్ చేసుకుంటూ వెళ్తాం. ఇవి అయితే నేను ప్రస్తుతం అనుకుంటా ఉన్నాను. అవి చేసిన తర్వాత ప్రతి ఒక ఉద్యోగం వస్తే చాలా వరకు మార్పు వస్తుంది.
ఈసారి ఉదయగిరిలో మీరు టీడీపీ జెండా ఎగరేస్తానంటారు అలా అయితే?
ఖచ్చితంగా మా ఉదయగిరి కోట మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది, దాన్ని ఎవరు ఆపలేరమ్మా, ఎవరు ఆపలేరు.
ఈసారి మీరు గెలవాలంటారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.